జనగామ జిల్లాకి దగ్గరలో ఉండి హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ మట్టి రోడ్ ఒక 100 మీటర్లు పోగానే బీటీ రోడ్ వస్తుంది మనకి. ఇది బాట సైట్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, స్ట్రైట్గా కిందికి వెళ్తుంది. ఇట్లా మొత్తం చుట్టూ కడిలే ఉంటే 2 ఎకరాల బిట్టు, ఎకరానికి 35 లక్షలు చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గుతాడు. రైతు దగ్గరనే ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. టోల్ గేటుకు దగ్గర జనగామ టు సూర్యాపేట పోయే హైవేకు జస్ట్ 1 kmలో ఉన్నటువంటి సైట్ ఇది. మనకి మొత్తం ఇట్లనే ఉంటుంది. చిన్న చిన్న చెట్లు అక్కడక్కడ చెట్లు ఉన్నాయి, తీసేసుకుంటే మనకు ఇది మంచిగా కల్టివేట్ చేసుకోవచ్చు. ఇది గెస్ట్ హౌస్కైనా తోటకైనా ఇది అగ్రికల్చర్ ఎలాంటిదైనా పండుతుంది. ఇందులో మంచి సారవంతమైన భూమి, రెడ్ సాయిల్ భూమి ఇది. రోడ్ ఫేస్ కూడా మనకి ఎక్కువ వస్తుంది. ఇట్లా మనకు జనగాం జిల్లాకు దగ్గరుండి హైవేకి దగ్గర కావాలి, ఇట్లా తోటకు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకైనా, గెస్ట్ హౌస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకైనా ఇది బెస్ట్ ప్రాపర్టీ. ఇది మనకు రైతు దగ్గరనే ఉన్నది. ప్రభుత్వ పథకాలు కూడా అన్నీ పడుతూ ఉన్నాయి. రైతు బంధు కానీ కిసాన్ యోజన కానీ పడతా ఉన్నది. దీనిలో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే 2 ఎకరాలు కావాలనుకున్న వాళ్ళకు మంచి సైట్, హైవేకి దగ్గర ఉన్నటువంటి సైటు కావాలనుకున్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇట్లా ఇప్పుడు వీళ్ళు పోయేది ఇట్లా బాట. ఇది ఇట్లా మనకు మోతుకురు కూడా దగ్గర అవుతుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు వస్తాయి.